హాయ్ అండి, అందరికీ నమస్కారం. హాస్యనటి కోవై సరళ గారి గురించి మాట్లాడుకుందాం. కోవై సరళ గారు పుట్టిన తేదీ పంతొమ్మిది వందల అరవై రెండు ఏప్రిల్ ఏడు, తమిళనాడు కోయంబత్తూరులో జన్మించింది. వీరిది మలయాళీ కుటుంబం. వీరు ఆరుగురు సంతానం, ఐదుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. కోవై సరళ తండ్రి మిలిటరీలో చేసేవారు. ఈమె చిన్నప్పుడు ఎంజీఆర్ సినిమాలు ఎక్కువగా చూసేది. అలా ఆమె నటనపై ఆసక్తి పెంచుకుంది కోవై సరళ. కోవై సరళ ఫస్ట్ సినిమా తమిళంలో ముందునే ముడిచ్చు. ఈ సినిమాలో విజయ్ కుమార్, కేఆర్ విజయ నటించారు. అలా సినీ ప్రస్థానం మొదలయ్యింది. చిన్నవీడు అనే చిత్రంలో తమిళంలో భాగ్యరాజాకు తల్లిగా నటించారు. ఆమె చిన్న వయసులోనే తల్లి పాత్రలు ఎక్కువగా చేసింది కోవై సరళ. ఆమె ఎన్ని భాషల్లో అంటే హాస్య పాత్రలు నటించింది. తమిళ, తెలుగు, కన్నడ, మలయాళం తొమ్మిది వందల చిత్రాల పైనే నటించింది. హాస్య పాత్రలో ఎక్కువగా నటించింది. ఆమెకు వచ్చిన అవార్డులు: తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఉత్తమ హాస్య నటి పురస్కారాలు మూడు సార్లు అందుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఓరి నీ ప్రేమ బంగారం కాను టూ థౌజండ్ త్రీ చిత్రానికి ఉత్తమ సహాయ నటిగా నంది పురస్కారం అందుకుంది. అయితే ఈమెకి ఒకసారి ఒక ఫోన్ వెళ్ళిందంట, మీరు కమల్ హాసన్ గారితో నటించాలి అని చెప్పి. అయితే ఆమె నమ్మలేదంటండి, అంత పెద్ద హీరో నాతో నటి నటించడం ఏంటని. అప్పుడు కమల్ హాసన్ గారే ఫోన్ చేసి నాకు ఇలా సతీ లీలావతి అనే సినిమాకి నటించాలి హీరోయిన్ కానీ ఫోన్ చేశారంట. ఆమె అసలు నమ్మలేకపోయిందంట. సార్ నాకైతే మూడు నెలల వరకు ఖాళీ లేదండి, షూటింగ్ ఉందని చెప్పిందంట. ఆయన మూడు నెలలు ఆగి ఈమె కోసం ఆ పాత్రలో హీరోయిన్ పాత్ర ఇచ్చారంట. సతీ లీలావతి సినిమాలో కమల్ హాసను, కోవై సరళ నటించారు. అలాగే ఆమె తమిళంలో వడివేలు, సెందిల్లు, గౌండమణి, వివేక్ వీరితో హాస్య పాత్రలు ఎక్కువగా నటించింది. ఒకప్పుడు రమాప్రభ, రాజబాబు జంట ఎలాగో బ్రహ్మానందం, కోవై సరళ జంట అలాగా. వీరి హాస్యం చాలా నాకు ఇష్టం అండి. మీ అందరికి కూడా ఇష్టమని అనుకుంటాను నేను కూడాను. అలాగే ఆమె రాయలసీమ రామన్న చౌదరి అనే సినిమాలో ముప్పి డబ్బి అంటే చూడండి, ఎంతమందికి గుర్తుందండి ఈ డైలాగు. అలాగే సింహరాశి సినిమాలో సచ్చు పాత్ర. ఆమె నటించలేదండి, ప్రతి సినిమాలోనూ జీవించేసింది. అలాగే ఆ గొంతు ఒక సపరేట్గా ఉంటుందండి, చెప్పటానికి వీలు కాదు. ఆమె నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందామండి.
కాంచన, దేశముదురు, సందే సందడే సందడి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, తిరుమల తిరుపతి వెంకటేశ, రెబల్, నువ్వే కావాలి, సతీ లీలావతి, సింహరాశి, రాయలసీమ రామన్న చౌదరి, ఇంకా అలా ఎన్నో సినిమాలు ఉన్నాయండి కోవై సరళ గారి. ఈమె శివభక్తురాలు కోవై సరళ. అయితే ఒకసారి ఈమె తండ్రి చనిపోయారంటండి. చనిపోయినప్పుడు ఊటీలో షూటింగ్ ఉందంట కోవై సరళకి. తండ్రి కార్యక్రమాలు పూర్తి చేసి షూటింగ్కి వెళ్ళిపోయిందంట ఊటీ. అలా వెళ్ళినప్పుడు ఆమె బంధువులు కొంతమంది చెప్పుకున్నారంట, ఈ సినిమా వాళ్ళకి డబ్బే ముఖ్యం, ఇక్కడ ఎంత బాధలు ఉన్నా అలాగే వెళ్ళిపోతారు, షూటింగ్లు డబ్బే ముఖ్యం అని చెప్పుకున్నారంటండి. అయితే ఇప్పుడు ఇప్పుడు అలాగ వాళ్ళకి ఎన్నో బాధలు ఉంటాయండి. కోవై సరళ అనే కాదు, ఈ యాక్టింగ్ చేసే వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఆ టైంకి షూటింగ్కి వెళ్ళిపోవాలి, ఎందుకంటే నిర్మాత నష్టపోకూడదు. ఇంకా తతిమ ఎవరి పాత్రలు తగ్గట్టు వాళ్ళు ఉంటారు కదా అక్కడ యాక్టర్స్, మరి వాళ్ళందరూ కూడా ఎన్నో పనులు మానుకొని ఎన్నో ఇబ్బందులు అందరికీ ఉంటాయి. అందుకని వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా షూటింగ్కి టయానికి వెళ్ళిపోతారంటండి ఎవరైనా సరే. నిర్మాతను నష్టపెట్టకూడదు, ఇతర యాక్టర్లు కూడా ఉంటారు కాబట్టి ఎవరు నష్టపోకూడదని వాళ్ళ బాధలను దాచుకొని షూటింగ్లో పాల్గొంటారు ఈ యాక్టర్స్. అయితే ఆమె ఊటీలో హాస్య పాత్ర అంటండి. కెమెరా ముందు హాస్య పాత్ర నటించేశాక ఆమె అవతలకి వెళ్ళి ఏడ్చేవారంట వాళ్ళ నాన్నగారి గురించి. ఇవండి ఈ సినిమా వాళ్ళ కష్టాలు ఇన్ని ఉంటాయి. మనం తెర మీద చూసి ఆహో ఓహో అనుకుంటాం, వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయండి. ఇవండి కోవై సరళ గారి గురించి నాకు తెలిసినవి. ఆమె హాస్య పాత్రలు ఎంతమందికి ఇష్టం అండి. నాకు బ్రహ్మానందం, కోవై సరళ నటించిన చిత్రాలన్నీ నాకు చాలా ఇష్టం అండి ఆ హాస్య పాత్రలో. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.